జై శ్రీరామ్ అండి. చాలామంది అడుగుతున్నారండి, ఇంట్లో గర్భిణీ స్త్రీ పురుటికి సిద్ధంగా ఉన్నప్పుడు వారు పంతులు గారి దగ్గరికి వచ్చి, అయ్యో 9వ నెల వచ్చేసింది గర్భిణీ స్త్రీకి, పంతులు గారిని అడిగి ఒక మంచి ముహూర్తం చూసుకొని ఆపరేషన్ చేద్దాము, డాక్టర్ గారు చెప్పారు అనేసి అంటూ ఉంటారు. కానీ ఆ రకంగా మాత్రం ఎప్పుడు చేయకండమ్మా. ఎప్పుడైనా ముహూర్తం చూసుకోవచ్చు, కానీ ఆ ముహూర్తం పంతులు గారు చెప్పినటువంటి ముహూర్తానికి ముందే డెలివరీ కూడా అవ్వచ్చు. కావున ఎప్పుడు కూడా ముహూర్తాలు చూసుకొని ఆపరేషన్లు చేయడం అనేది సరైనది కాదు. డాక్టర్ గారు మీకు ఏ రకంగా అయితే చెప్పారో ఆ రకంగానే డాక్టర్ గారి యొక్క సలహాని మాత్రమే పాటించండి. చాలామంది ఈ రకంగా మిస్టేక్ చేస్తున్నారు. ఇటువంటి మిస్టేకుల వల్ల ప్రాణానికే ముప్పు రావచ్చు ఆ గర్భిణీ స్త్రీకి. కావున డెలివరీకి డాక్టర్ గారు ఎప్పుడు అయితే టైం ఇచ్చారో ఆ సందర్భంలోనే ప్రతి ఒక్కరు కూడా ఆపరేషన్ అయితే ఆపరేషను, సులువుగా అయితే సులువుగా డెలివరీ అయినట్లుగా చూసుకోండి. జై శ్రీరామ్.